హాయ్ ఫ్రెండ్స్, అందరికీ good morning. Welcome to our channel Sree Padma talks. Srilatha రామ్తో ఎలా అంటూ ఉంటుంది, రమ్య సీతను పెళ్లి చేసుకుంటే సీత హ్యాపీగా ఉంటాడు, నువ్వు కూడా హ్యాపీగా ఉంటావు, నీకు కావాల్సినవన్నీ చేసి పెడుతుంది రమ్య, అలాగే సీతకు కావాల్సినవి కూడా చేసి పెడుతుంది, మీరు మీరిద్దరూ హ్యాపీగా ఉంటారు, అందుకనే నువ్వు కూడా ఒప్పుకో రమ్య రమ్యతో సీత పెళ్ళి అని అంటూ ఉంటుంది శ్రీలత. అలాగే శ్రీవల్లి ఒప్పుకో నాన్న ప్లీజ్ అని శ్రీవల్లి అంటది. సందీప్ కూడా ఒప్పుకో, సన్ సందీప్ కూడా అంటాడు ఒప్పుకో నాన్న అని. అప్పుడు ఇలాగ ఇలాగ ఆలోచించి అప్పుడు అంటాడనమాట రాము, సరే ఈ పెళ్ళి సీతకు ఓకే, ఈ సీతకి ఇష్టం కాబట్టి సీత ఒప్పుకున్నాడు కాబట్టి నాకు కూడా ఓకే అని అంటాడు రామ్. అప్పుడు అందరూ కూడా హ్యాపీ ఫీల్ అవుతారు సీతాకాంత్ తప్ప. కట్ చేస్తే సీతాకాంత్ ఇలా అనుకుంటుంటాడు రమ్య గురించి, రమ్య నన్ను పెళ్లి చేసుకుంటున్నాను ఇది నిజమే అని అనుకుంటుంది రమ్య, అందుకని రమ్యతో మాట్లాడాలి పర్సనల్గా అనుకుని రమ్యని, రమ్య ఒకసారి ఇలా వస్తావా నీతో పర్సనల్గా మాట్లాడాలి అంటాడు సీతాకాంత్. సరే సార్ అంటది రమ్య. వీళ్ళిద్దరు వెళ్ళి మాట్లాడుకుంటూ ఉంటారు. అప్పుడు చెప్తాడనమాట సీతాకాంత్, నీకు ఒక మాట చెప్తున్నాను రమ్య అంటాడు. ఏంటి సార్ అంటే, ఈ పెళ్ళి నాకు ఇష్టం లేదు అని అంటాడు. మరి ఇష్టం లేకుండా మరి ఎందుకు ఒప్పుకున్నారు సార్ అంటది రమ్య. అంటే నాకు నా రామలక్ష్మి నా భార్య రామలక్ష్మి అంటే నాకు చాలా ఇష్టం, అంటే మైథిలి రూపంలో ఉన్నది నా భార్య రామలక్ష్మి అని నా నమ్మకం అని చెప్తాడు సీతాకాంత్. అప్పుడు వెంటనే రమ్య అంటది, అదేంటి తన సమక్షంలోనే నా పెళ్ళి నన్ను పెళ్లి చేసుకుంటానని మీరు చెప్పారు కదా, అప్పుడు తను ఏమీ ఫీల్ అవ్వలేదు, అసలు తను ఏమీ మాట్లాడలేదు, రియాక్ట్ అవ్వలేదు, ఆవిడ రామలక్ష్మి అని మీరు ఎలాగనుకుంటున్నారు అంటది రమ్య. లేదు తను నా రామలక్ష్మి, ఎందుకంటే నిన్ను పెళ్లి చేసుకుంటాను అని అన్నప్పుడు నా కళ్ళ తన కళ్ళల్లోకి నేను చూశాను, తను చాలా బాధపడుతుంది, ఆ కళ్ళల్లో ఫీలింగ్స్ చూశాను, అది నాకు మాత్రమే తెలుసు అని చెప్పి చెప్తాడు సీతాకాంత్. అప్పుడు ఇప్పుడు ఏంటండి అంటే, అదే నేను నిన్ను నిశ్చితార్థానికి ఒప్పుకోవడానికే కారణం నా రామలక్ష్మి వస్తుంది, నా రామలక్ష్మి బయటపడుతుందనే ఉద్దేశంతో, మైథిలి కాదు నా రామలక్ష్మి బయటపడుతుందనే ఉద్దేశంతో నేను ఈ నిశ్చితార్థానికి ఒప్పుకున్నానని మళ్ళీ అంటాడు. మరి తను ఒకవేళ ఇక్కడికి ఎందుకు వస్తుంది, ఇక్కడికి రాదు కదా అంటే, లేదు నేను రప్పిస్తాను, నేను రప్పించి తీరుతాను అని అంటాడు సీతాకాంత్. మరి ఒకవేళ వచ్చినా తను ఏమీ రెస్పాండ్ అవ్వకపోతే అనేసి మళ్ళీ అడుగు అంటది రమ్య. అంటే తన రామలక్ష్మి అని తప్పకుండా రెస్పాండ్ అవుతుంది, ఒకవేళ అవ్వలేదనుకో ఇంకా తన మైథిలియో రామలక్ష్మి నాకు కూడా అర్థం కావట్లేదు, ఒకవేళ తను కానీ రామలక్ష్మి ఇంకా బయట పడలేదనుకో ఇంకా నేను రామలక్ష్మి జ్ఞాపకాలతో జీవితకాలం నేను బతికేస్తాను తప్ప నా జీవితంలో ఇంకొక ఆడ మనిషికి చోటు లేదు, నన్ను పెళ్లి చేసుకుని నీవు ఇబ్బంది పడతావు, నువ్వు ఇబ్బంది పడతావు, నిన్ను ఇబ్బంది పెట్టకూడదనే ఉద్దేశంతో నేను పెళ్లి చేసుకోవట్లేదు. ఎందుకంటే ఇంకేమనలేక అలా ఉండిపోతుంది అనమాట రమ్య. ఎందుకంటే సీతాకాంత్ని పెళ్లి చేసుకోవాలి అని అనుకుంటూ ఉంటుంది, మొత్తం తను కూడా డబ్బు కోసమే, తను కూడా డబ్బు కోసమే అనమాట. సరే అన్నప్పటికీ నాకు నువ్వు చెప్పావు కదా ఇంతకుముందు, నే నాకు మీరు చాలా సహాయం చేశారు. మీకు ఏం కావాలన్నా నేను నా నుండి మీకు ఏ ఏ రకమైన సహాయం కావాలన్నా నేను చేస్తానని ఆ రోజు మాట ఇచ్చావు కదా, దాన్ని చేసుకుని నేను ఆ మాట ఇచ్చావు కదా, దాన్ని బట్టే నేను ఈ పెళ్ళి నిశ్చితార్థం అని ఒప్పుకున్నాను. నువ్వు నా మాట కాదు అని అంటావని, అందుకనే ప్లీజ్ నాకు సహకరించు రమ్య అంటాడు సీతాకాంత్. సరే సార్ అనేసి అంట. అంటే మీరు మీ భార్యను ఎంత ఇష్టపడుతున్నారో నాకు అర్థమవుతుంది, కానీ మీరు అడిగారు కాబట్టి మీ సంతోషం కోసం ఒప్పుకుంటాను అంటది రమ్య. ఇంకా వచ్చేస్తాడు అక్కడ నుండి సీతాకాంత్. అప్పుడు వెంటనే ఇదేంటి ఇలా మాట్లాడుతున్నాడు, ఇతను పెళ్లి చేసుకుందామని నేను చాలా సంతోషంగా ఉంటే ఇలా మాట్లాడుతున్నాడు ఏంటి అని అనుకుంటుంది రమ్య. కట్ చేస్తే రామలక్ష్మి ఫోన్ మాట్లాడుతూ కిందకి దిగుతూ ఉంటుంది. ఆ ఫోన్లో ఏం మాట్లాడుతుందంటే, నేను లండన్ వెళ్ళిపోతున్నాను రెండు రోజుల్లో, మొత్తం మన స్కూల్ వ్యవహారాలు మన బిజినెస్ వ్యవహారాలు జాగ్రత్తగా చూసుకోండి, మీకు అప్పు చెప్తున్నాను అని చెప్పేసి కిందకి దిగుతుంది. ఈలోపు వెంటనే ఫణీంద్ర సుశీలాలు ఉంటారు. అప్పుడు ఫణీంద్రతో ఎక్కడి వరకు వచ్చాయి మన లండన్ ఏర్పాట్లు తాతయ్య అని అంటది రామలక్ష్మి. అప్పుడు అదేంటమ్మా నీకు సీతను వదిలి లండన్ రావటం ఇష్టం లేకపోయినా కూడా నువ్వు వస్తున్నావు అనేసి అంట అంటాడనమాట ఫణీంద్ర. లేదు తాతయ్య మనం వెళ్ళి తీరాలి లండన్ అని చెప్పేసి అంటది రామలక్ష్మి. అప్పుడు వెంటనే సుశీల అంటది, అమ్మ లగేజ్ అంతా కూడా నేను కారులో డ్రైవర్తో పెట్టి పెట్టించేసానమ్మా, మనల్ని ఎవ్వరూ ఆపలేరు లండన్ వెళ్లకుండా అని అంటూ ఉంటుంది సుశీల. ఈ లోపు అక్కడికి ఎక్స్క్యూజ్ మీ మేడం అనుకుంటూ రాముని తీసుకుని సీతాకాంత్ వస్తాడు. అప్పుడు వెంటనే వీళ్ళంతా షాక్ అయిపోతారు. వెంటనే వచ్చి రామలక్ష్మి అంటది, ఎందుకు వచ్చారు మీరు అసలు, ఎందుకు వచ్చారు మా ఇంటికి, రావద్దని చెప్పినా కూడా మాటి మాటికి వస్తున్నారు అని సీరియస్ అయిపోద్ది రామలక్ష్మి. వెంటనే సీతాకాంత్, లేదండి మా నాన్నకి పాఠాలు చెప్పమని రాలేదు, నాకు రెండు రోజుల్లో నిశ్చితార్థం ఉంది, అది చెప్పడం కోసం వచ్చాను అనేసి అంటాడు. అని అంటే అదే అదేంటి మీకు నిశ్చితార్థం అయితే నాకెందుకు చెప్పాలి అని అంటే, అంటే మీరు కావాల్సిన వారు కదా అంటే మళ్ళీ సీరియస్గా చూస్తుంది. అంటే మా రామకి పాఠాలు చెప్తున్నారు కదా, అందుకనే నా నిశ్చితార్థానికి మిమ్మల్ని పిలుద్దాము, మిమ్మల్ని ఇన్వైట్ చేద్దామని రా వచ్చాను అంటది. నేను ఎందుకు రావాలి, నేను ఎక్కడికి రాను, నేను లండన్ వెళ్ళిపోతున్నాను, నా లండన్ ఏర్పాట్లలో నేనున్నాను అంటది రామలక్ష్మి. అలా అనకండి ప్లీజ్ ప్లీజ్ రండి అని బతిమాలుతూ ఉంటాడు సీతాకాంత్. అప్పుడు వెంటనే రామ్ అంటాడు, హాయ్ మిస్, మీరు రావాలి మిస్, ఎందుకంటే నాకు సీత తర్వాత మీరే నాకు ఇష్టం, సీత తర్వాత మీరే నాకు ఇష్టం, అందుకనే మీరు రావాలి మిస్ అని చెప్పి చెప్తూ ఉంటాడు రామ్. అక్కడ రాము వైపు దీనంగా చూస్తాడు సీతాకాంత్. నేనున్నాను కదా, నువ్వు ఆగు, నేను ఒప్పిస్తాను, నేను ఎలాగైనా తీసుకొస్తానని చెప్పి కళ్ళతోటి చేతులతోటి సైగ చేస్తుంటాడనమాట సీతాకాంత్కి. సరే అని అంటాడు. అప్పుడు మొదలు పెడతాడు రామ్, కాదు మిస్, నాకు మా సీత తర్వాత నువ్వు మీరంటేనే నాకు ఇష్టం, మీరు వస్తే నాకు చాలా హ్యాపీగా ఉంటుంది మిస్, ఎందుకంటే మా సీతతో నాకు చిన్నప్పటి నుంచి బోల్డ్ మెమరీస్ ఉన్నాయి, మీతో నాకు అన్ని మెమరీస్ లేవు, మీరు వచ్చారు అనుకో ఈ ఫంక్షన్కి మీరు వచ్చారనుకో, మీతో నేను కొద్దిసేపు గడుపుతాను కదా, అప్పుడు నాకు ఆ మెమరీస్ ఉంటాయి, అవి నా జీవితకాలం నేను గుర్తుపెట్టుకుంటాను మిస్, ప్లీజ్ రండి మిస్ అంటాడు రామ్. అప్పుడు గుర్తు చేసుకుంటుంది మళ్ళీ రామలక్ష్మి. ఎందుకంటే సిరి నాకు నిశ్చితార్థం మీరు మీ చేతుల మీద పసుపు కుంకుమ గాజులు నాకు ఇవ్వండి, ఇదే నాకు అసలైన నాకు అసలైన శ్రీమంతం, అందుకని మీరు రావాలి అని చెప్పి తలతోటి గాజులు వేయించుకోవటం, అలాగే మనందరం కలిసి ఉండాలి అని కోరుకోవటం, ఇవన్నీ గుర్తు చేసుకుంటుంటుంది రామలక్ష్మి. అబ్బా చూడు, రాముని చూసినప్పటికి నాకు సిరి గుర్తుకొస్తుంది. సరే చిన్నపిల్లోడు కదా, సిరితో ఎలాగో మెమరీస్ లేవు, సరే నేను సీత రాము కోసం ఒప్పుకుంటాను, ఆ చంటి పిల్లోడి కోసం ఒప్పుకుంటాను అని సరే అని అంటది రామలక్ష్మి. ఏ అని చెప్పి ఎగిరేస్తాడు సీతాకాంత్. అలా చూస్తుంది రామలక్ష్మి. అంటే దోమలు కుడుతున్నాయండి, దోమలు కుడుతున్నాయి, అందుకని thanks అండి, వస్తానండి, వస్తాను తాతయ్య గారు, వస్తాను నానమ్మ గారు అని చెప్పేసి అంటాడు సీత. రామ్ కూడా bye miss grandpa, bye grandpa, granny bye అనుకుంటూ వెళ్ళిపోతారు సీతాకాంత్ రామ్. కట్ చేస్తే మాట్లాడుకుంటూ ఉంటారు సందీప్, శ్రీవల్లి, శ్రీలత. అబ్బా మన సీతాకాంత్ బాగానే పెళ్ళి ఒప్పుకున్నాడు, పెళ్ళి ఒప్పుకోడేమో అని భయపడ్డాం, అందులో రామ్ ఎక్కడైతే వద్దంటాడని టెన్షన్ పడ్డామమ్మా అని సందీప్ చెప్తూ ఉంటాడు. అవునరా నేను కూడా అలాగే టెన్షన్ పడ్డాం అని శ్రీలత అంటూ ఉంటుంది. అప్పుడు శ్రీవల్లి అమ్మయ్య ఇప్పటికి కొంచెం మనకి ఈ రామలక్ష్మి జపం వదిలేస్తారు బావగారు, అప్పుడు మనం ఏమనుకుంటే అదే జరుగుతుంది, మనం ఏం చేయించుకోవాలో అదే చేయించుకోవచ్చు బావగారితో అని రమ్యను ఒక్కసారి పెళ్లి చేసుకున్నాడంటే మన మాట విని తీరుతాడు సీతాకాంత్ తోటి, మనం ఏం చేయించుకోవాలో అన్నీ చేయించుకోవచ్చు అని శ్రీవల్లి అంటూ ఉంటుంది, సందీప్ అంటూ ఉంటుంది. నాకు కూడా అదే కదా, ఎక్కడైతే ఈ ఆస్తి చేయి జారిపోతుందో మళ్ళీ ఈ రామలక్ష్మి వస్తే మళ్ళీ చేయి జారిపోతుందని టెన్షన్ పడుతున్నాను, ఈ మైథిలి కానీ ఈ ఇంటి కోడలు వస్తే అనేసి అనుకుంటూ ఉంటారు. ఈ లోపు అక్కడికి వస్తుంది, వచ్చి సీరియస్గా ఏంటండి ఇలా చేశారు, నన్ను ఎందుకు ఇలా మోసం చేశారు అని చెప్పేసి అంటది రమ్య. అక్కడ ఒక ఒక ఫ్లవర్ వాజ్ ఉంటే ఆ ఫ్లవర్ వాజ్ కింద ఇసిరేస్తుంది అనమాట. ఏమైంది ఏమైంది రమ్య అంటది శ్రీలత. అంటే ఏమైంది అంటారేంటి, మీరేమి ఏం చెప్పారు, రమ్ నన్ను సీతాకాంత పెళ్లి చేసుకో నీకు డబ్బు వస్తుంది, మాకేమీ ఆస్తి చేజారకుండా వస్తుందని మీరు నన్ను ఒప్పించి ఇక్కడికి తీసుకొచ్చారు, కానీ ఏమైంది ఇప్పుడు ఏమోనేమో ఆయనకేమో పెళ్ళి అంటే ఇష్టం లేదంట అని చెప్పేసి చెప్తుంది. ఏంటి అదేంటి పెళ్లి చేసుకుంటానని అన్నాడు కదా, ఎందుకు ఇష్టం లేదు అంటది శ్రీవల్లి. అప్పుడు శ్రీలత అసలు ఏం జరిగింది చెప్పు రమ్య అని అంటే అప్పుడు జరిగిన సంగతి అంతా చెప్తుంది అనమాట. అంటే నాకు ఈ పెళ్ళి ఇష్టం లేదు, నేను మైథిలి రమ్య అని బయటపడటం కోసమే నేను ఈ పెళ్ళి ఒప్పుకున్నాను, నా జీవితంలో నా భార్య రమ్య రామలక్ష్మి తప్ప ఇంకో ఆడదానికి చోటు లేదు, నువ్వు నాకు హెల్ప్ చేస్తా, నువ్వు నాకు హెల్ప్ చేయాలి అన్న మాటలన్నీ కూడా చెప్తుంది శ్రీలతకి. వాళ్ళు షాక్ అయిపోతారు. సరేవే ఇప్పుడు ఏంటి ఇప్పుడు ఏంటి నువ్వు మేము ఒకటే పార్టీ, నీకు డబ్బు కావాలని వచ్చావు, మాకు ఈ ఆస్తి చేజారకూడదని మేము ఒప్పుకున్నాం, మన ఇద్దరం ఒకటే పార్టీ కదా, ఇప్పుడు ఏమైంది, ముందు మనం ఇంకొక ప్లాన్ వేద్దాము, సీతాకాంతను పెళ్లి చేసుకోవడానికి ఇంకో ప్లాన్ వేద్దాం, ఇప్పుడు ప్రజెంట్ ఇప్పుడు ప్రజెంట్ ఈ నిశ్చితార్థం జరగని అని అంటూ ఉంటుంది శ్రీలత. అలా చూస్తూ ఉండిపోతుంది రమ్య. అంతే ఫ్రెండ్స్.